నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, ziva fertility సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. సంతానలేమి సమస్యతో బాధపడుతున్నప్పుడు మీరు పరీక్షలు చేయించుకుంటే సమస్య ఎక్కడుంది అనేది కనుక్కొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈ పరీక్షలు తప్పకుండా చేయించుకోండి. మీరు న్యాచురల్గా ఒక సంవత్సరం పాటు ట్రై చేశారు, అన్ని ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్ అంటే కాండమ్స్ లేకుండా, కాంట్రసెప్టివ్ పిల్స్ లేకుండా ట్రై చేసాక కూడా మీకు ప్రెగ్నెన్సీ రాలేదనుకోండి, ముప్పై కన్నా తక్కువ మీ వయసు ఉందనుకోండి వైఫ్ది, అలాంటప్పుడు ప్రెగ్నెన్సీ రానప్పుడు ఖచ్చితంగా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని సంప్రదించండి. వాళ్ళు కొన్ని పరీక్షలు చేస్తారు. కాకపోతే ఈ పరీక్షల్ని మనం డివైడ్ చేయాలి, అంటే వివిధ బాడీ పార్ట్స్ని చెక్ చేయాలి. ఆడోళ్ళల్లో సమస్య ఉన్నప్పుడు హార్మోన్ లెవెల్స్ చెక్ చేస్తారు, అండాశయాలు బాగున్నాయా చెక్ చేస్తారు, ట్యూబులు చెక్ చేస్తారు, గర్భసంచి చెక్ చేస్తారు. వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. హార్మోన్ లెవెల్స్ బ్రెయిన్ నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ కాబట్టి బ్లడ్లో సర్క్యులేట్ అవుతుంటాయి. ఇవి బ్లడ్ టెస్ట్లు. సింపుల్ బ్లడ్ టెస్ట్ ద్వారా మీరు ఈ బ్లడ్ బ్లడ్లో హార్మోన్ లెవెల్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. Follicle stimulating hormone, luteinizing hormone, oestrogen, progesterone, thyroid ఎలా ఉందో, ప్రోలాక్టిన్, యాంటీ ములేరియన్ హార్మోన్, ఈ హార్మోన్స్ అన్ని లెవెల్స్ కనుక్కుంటే ఎక్కువ తక్కువ ఉన్నాయా, దానివల్ల ఈ సమస్య వస్తుందా అనేది కనుక్కొని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇస్తారు. నెక్స్ట్ అండాశయాలు అన్నాను కదా, అండాశయాల గురించి కనుక్కోవాలంటే స్కాన్లు చేయాలి. అల్ట్రాసోనోగ్రఫీ, ఇది ట్రాన్స్ వజైనల్ అంటే వజైనా నుంచి చేసే స్కాన్. అబ్డామిన్ మీద కూడా పెట్టి చేయొచ్చు, పొట్ట మీద. కాకపోతే ట్రాన్స్ వజైనల్ చేస్తే చాలా క్లారిటీ వస్తుందన్నమాట డాక్టర్కి. సో ఈ ట్రాన్స్ వజైనల్ స్కాన్ చేసినప్పుడు అండాశయాల్లో అండాలు ఎలా ఉన్నాయి, మీ ఏజ్కి తగ్గట్టుగా ఉన్నాయా, ఈ అండాశయాలు కరెక్ట్గా పెరుగుతున్నాయా, అండాలు దాంట్లోపల విడుదలవ్వడానికి రెడీ ఉందా లేదా అనేది తేల్చడం జరుగుతుంది. Then tubes కనుక్కుంటారు. ట్యూబ్స్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్. గర్భసంచికి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ట్యూబ్లు ఉంటాయి అన్నమాట. ఈ ట్యూబ్ ఓపెన్ ఉండడం చాలా ముఖ్యమైన విషయం. ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా కనుక్కోవాలంటే హెచ్ఎస్జి అనే పరీక్ష చేస్తారు. హెచ్ఎస్జిలో హిస్ట్రోసాల్పింగోగ్రామ్లో డై ఒక రంగు లాంటిది గర్భసంచిలోకి వేస్తారండి. ఈ డై రెండు వైపులు వచ్చిందనుకోండి, బోత్ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నట్టు, రెండు ఓపెన్ ఉన్నాయి. కాకపోతే ఒక ట్యూబ్ బ్లాక్ ఉండి ఒక ట్యూబ్ ఓపెన్ ఉంటే ఆ ఓపెన్ వైపు నుంచే డై వస్తుంది. రెండు బ్లాక్ ఉంటే రెండు వైపులు ఈ డై రాదు. అలాంటివి మనం తేల్చడం జరుగుతుంది ఈ టెస్ట్ ద్వారా. ఈ హెచ్ఎస్జి అనే టెస్ట్ తో ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా కనుక్కుంటారు. గర్భసంచి బాగుందా లేదా తేల్చాలంటే అగైన్ మళ్ళీ అల్ట్రాసోనోగ్రఫీ చేయాలి. గర్భసంచి పొరలో ప్రాబ్లం ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, సెప్టమ్ ఉందా, దాని పొర థిక్నెస్ బాగుందా, దాని ఆకారం బాగుందా అనేది స్కాన్ ద్వారా తేల్చొచ్చు. సో ఈ టెస్ట్లు ఎప్పుడు చేయించుకోవాలి చూడండి. ఈ గర్భసంచి బాగుందా లేదా, అండాశయాలు బాగుందా లేదా ఎప్పుడైనా చేయించుకోవచ్చు. కాకపోతే హార్మోన్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా తేల్చుకోవాలంటే పీరియడ్కి రెండో రోజు చేయించుకుంటే చాలా మంచిది. సో పీరియడ్కి రెండో రోజు హార్మోన్ లెవెల్స్ అన్ని బ్యాలెన్స్డ్ ఉంటాయి, లెవెల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. అప్పుడు మీరు ఇవన్నీ చేయించుకుంటే మంచిది. అండాశయాలు బాగున్నాయా లేదా కూడా కనుక్కోవాలంటే పీరియడ్కి రెండో రోజు స్కాన్ చేసుకుంటే కరెక్ట్ పిక్చర్ వస్తుంది. అంటే పీరియడ్ వచ్చినప్పుడు నెక్స్ట్ అండం విడుదల అవడానికి రెడీ అవుతూ ఉంటుంది కాబట్టి కరెక్ట్ నంబర్ తెలుస్తుంది మనకి. ఎన్ని యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ అంటారు, ఈ ఫాలికల్స్ ఈ అండాలు ఎన్ని పెరుగుతున్నాయి ఈ నెల కోసం అనేది తేల్చడం జరుగుతుంది. గర్భసంచి అంటారా ఎప్పుడైనా తేల్చొచ్చు. కాకపోతే పీరియడ్కి రెండో రోజు చేస్తే ఏమవుతుంది, కరెక్ట్గా ఫ్లో అయిపోతుందా, అది ప్రెగ్నెన్సీ రాలేదు కనుక పీరియడ్ వచ్చింది కదా, అలాంటప్పుడు సరిగ్గా బయటకు వచ్చేస్తుందా లేదా అనేది తేల్చడం జరుగుతుంది. సో ఎప్పుడు చెయ్యాలనేది అని సమస్య ఉంటే పీరియడ్కి రెండో రోజు బ్లడ్ టెస్ట్లు, పీరియడ్కి రెండో రోజు స్కాన్ చేయించుకుంటే చాలా మంచిది. ఇదే టైంలో మీ హస్బెండ్కి కూడా వీర్యకణాల పరీక్ష చేస్తే మంచిది. సో ఇదే టైం అంటే పీరియడ్కి రెండో రోజు అవసరం లేదు, కానీ మీకు పరీక్షలు చేస్తున్నప్పుడు మీ హస్బెండ్కి కూడా పరీక్ష కణాల పరీక్ష చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆడోళ్ళకే ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, మెడికేషన్స్ ఇచ్చుకుంటూ పరీక్షలు చేయించుకుంటూ తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత సిమినాలిసిస్ చేయడం మంచి పద్ధతి కాదు. According to good protocol follow అవ్వాలంటే ఇద్దరికి ఒకే టైంలో చేస్తే సమస్య ఎక్కడుందో అనేది తేల్చడం ఈజీగా ఉంటుంది, ట్రీట్మెంట్ ఇవ్వడం ఈజీగా ఉంటుంది. సో కణాల పరీక్ష కూడా అదే టైంలో చేస్తే ఆడోళ్ళ పురుషుల్లో ఎక్కడ సమస్య ఉందో రిపోర్ట్స్ బట్టి తేల్చి ట్రీట్మెంట్ ఆప్షన్ ఇవ్వడం చాలా ఈజీగా ఉంటుంది. దీని గురించి ఇంకా వివరాల కోసం తప్పకుండా ziva fertility సెంటర్స్కి విచ్చేయండి. Thank you.